Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం 100 Crores movie review చూద్దాం. ఈ మూవీ వచ్చేసి రీసెంట్గా రిలీజ్ అయింది. ఇందులో వచ్చేసి హీరో హ్యాపీ డేస్లో ఉన్నాడు కదా, ఒక సైడ్ హీరో, ఆ హీరోయిన్లో ఉన్నాడు. ఇందులో హీరో ప్రొఫెషన్ వచ్చేసి మెకానిక్. తనకు ఒక లవర్ ఉంటుంది. ఫస్ట్ ఈ మూవీలో క్యారెక్టర్స్ చూద్దాం, ఏ క్యారెక్టర్స్ ఉన్నాయో. హీరో క్యారెక్టర్ ఉంటుంది, హీరో లవర్ క్యారెక్టర్, ప్లస్ ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉంటాడు, తన దగ్గర బ్లాక్ మనీ చాలా ఉంటుంది, అతని క్యారెక్టర్ ఒకటి ఉంటాడు. ప్లస్ ఇండస్ట్రియలిస్ట్ లవర్ అని ఇంకొక క్యారెక్టర్ ఉంటుంది. ప్లస్ అతని దగ్గర పనిచేసే అతను అమృతంలో వస్తాడు కదా, అతని క్యారెక్టర్ ఉంటుంది. ప్లస్ ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్. ఇక్కడ పర్ఫార్మెన్స్ అయితే అందరిది బాగానే ఉంటుంది. హీరో పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది, పోలీస్ పర్ఫార్మెన్స్ అతను కూడా బాగానే ఉంటుంది యాక్టింగ్. ప్లస్ ఇండస్ట్రియలిస్ట్ కొంచెంసేపు ఉంటుంది. స్టోరీ అయితే మొత్తం 100 Crores black money చుట్టూ తిరుగుతుంది. స్టోరీ లైన్ విషయంకి వద్దాం. స్టోరీలో స్టార్టింగ్లో ఏంటంటే ఫస్ట్ హీరో స్టోరీ లైన్ చూపిస్తారు, hero heroine love story. Next industrialist ఉంటాడు కదా, అతనికి ఇంటికి రైడ్కి వస్తున్నారని చెప్పి అంటారు. ఆ రైడ్ ఎవరు చేయించారు ఎందుకు మీరు మూవీలో చూడండి, రైడ్ ఎలా వచ్చింది ఏంటనేది, ఎవరు కాల్ చేశారని. అయితే ఇక్కడ 100 Crores అతని దగ్గర బ్లాక్ మనీ ఉంటుంది. అతను వచ్చేసి 100 Crores ఒక దగ్గర పెడతాడు. ఇప్పుడు 100 Crores ఏమైంది ఏంటి దాని గురించి ఉంటుంది మూవీ. నెక్స్ట్ డే అతను 100 Crores మాయమైంది అని చెప్పి దొంగలు పడ్డారని చెప్పి అతను చనిపోతాడు. అతనితో పాటు లేడీ ఉంటుంది, తను వచ్చేసి పారిపోతుంది. తన దగ్గర పనిచేసే అతను కూడా పారిపోతాడు హీరో పోలీస్ వచ్చే వరకు. ఇంకా పోలీసు కూడా ఉంటాడు, అతను కూడా 100 Crores విషయం తెలియదు. వీళ్ళు ముగ్గురు వచ్చేసి ఇంకా 100 Crores ఎవరు దొంగతనం చేశారు ఏంటి అదంతా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ రోజు నైట్ చుట్టుపక్కల ఎవరున్నారు ఏంటి అదంతా మూవీలో ఉంటుంది. స్టోరీ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది చూడడానికి. స్క్రీన్ ప్లే బాగానే ఉంది. హీరో వచ్చేసి హీరో మీద డౌట్ వస్తుంది ఫస్ట్ అయితే. హీరో దగ్గరికి వెళ్తారు, తన మెకానిక్ షెడ్ మొత్తం వెతుకుతారు, అక్కడైతే ఏం దొరకదు. టోటల్గా హీరో క్లెవర్గా 100 Crores ఎలా హ్యాండిల్ చేశాడు ఏంటి, ఆ హీరో 100 Crores ఎలా దొంగతనం చేశాడు, ఆ హీరో ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంటాడు. 100 Crores కింద పడేస్తే ఇంకా తను వచ్చేసి క్రోర్స్ అంతా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అలా వాళ్ళ మెకానిక్ షెడ్లో ఎలా దాచిపెట్టాడు ఏంటి, మళ్ళీ పోలీసులు దొరకకుండా దానికి కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తాడు. అదంతా మీరు మూవీలో చూడండి. 100 క్రోర్స్ కార్లో దాచిపెట్టేది, ప్లస్ నెక్స్ట్ అక్కడ మోడీ తీస్తారు, మనీ 500 నోట్స్, 1000 నోట్స్ చెల్లవని చెప్పి, కొత్త నోట్స్ అని చెప్పి, వాటి కోసం హీరో నెక్స్ట్ ప్లాన్ ఏముంటుంది, అదంతా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చాలా. నెక్స్ట్ ఒక సెకండ్ హాఫ్ వచ్చేసి ఇంకా బ్యాంక్ ఆఫీసర్స్ చూపిస్తారు. వాళ్ళకు వచ్చేసి డౌట్ వస్తుంది ఆ ముగ్గురికి, 100 క్రోర్స్ తీసుకెళ్ళిన అతను దాన్ని మార్పించడానికి ప్లాన్ చేస్తాడు అని చెప్పి. అట్లా వీళ్ళు బ్యాంక్ మేనేజర్ అన్నింటినీ ఫాలో అయ్యి చూస్తారు. అక్కడ బ్యాంక్ మేనేజర్ ఒక పాత హీరోయిన్ ఉంటుంది. హీరో వచ్చేసి ఒక ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్లో తన 100 క్రోర్స్ బ్లాక్ మనీ నుంచి వైట్ మనీ ఎట్లా థెఫ్ట్ చేస్తారు ఏంటి, 100 క్రోర్స్ నుంచి 500 క్రోర్స్ థెఫ్ట్ చేస్తారు హీరో. అదే మీరు మూవీలో చూడండి, చాలా బాగుంటుంది. అది ఇంట్రెస్టింగ్గా కంటైనర్ దొంగతనం ఉంటుంది. కంటైనర్ డ్రైవర్ తెలియకుండా కంటైనర్ ఎలా తీసుకున్నాడు ఏంటి, అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లాస్ట్కు హీరోకి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ అమౌంట్ రావడం, అందరు షేర్ చేసుకోవడం అలా ఉంటుంది. టోటల్ మూవీ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. స్క్రీన్ ప్లే, డైరెక్షన్, సాంగ్స్ అయితే లైట్గా ఉన్నాయి songs. Okay, subscribe to my channel to see the movie reviews.